ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి ఏదైతే 36వ వార్డు ఐవారిండ్ల దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడ మనం చూస్తున్నాం కదిరి బెంగళూరు, బెంగళూరు కదిరి నుండి 179 కిలోమీటర్లు అనే నేమ్ బోర్డు అండి. మరి మన కదిరి ప్రాంతంలో దాదాపు కొన్ని సంవత్సరాల నుండి బైపాస్ రోడ్డు కావాలనేటువంటి ఆలోచన విధానంతో, అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ బైపాస్ రోడ్డు గుండానే ఇప్పుడు మన ముందరే ఒక లారీ, హెవీ లారీ వెళ్ళింది. మరి ఇవి హెవీ లారీలంతా కూడా ఎర్రగుంట్ల, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు ఆ ప్రాంతాల్లో పెద్ద సిమెంట్ ఫ్యాక్టరీలు అనేటువంటివి, సిమెంట్ ఉత్పత్తి కర్మాగారాలు ఉన్నాయి. మరి అక్కడి నుండి ఆ ఫ్యాక్టరీల నుండి బెంగళూరు, చిక్మంగళూరు మరి తదితర ప్రాంతాలకి ఎక్స్పోర్ట్ అయ్యేకి, విదేశాలకి కూడా ఎక్స్పోర్ట్ అయ్యేకి మరి దగ్గరలోనే మనకి కేవలం 140 కిలోమీటర్ల దూరంలోనే మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. మరి ఇదే కాక మనకి బెంగళూరు నగరం దగ్గరలో ఉంది. మరి ఇప్పుడు మనము ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి పట్టణాలు కూడా ఉన్నాయి. మరి దాంట్లో భాగంగా కదిరిలో గతంలో మనం చూసాం, కదిరి ప్రాంతం గుండానే అంటే ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ చూపిస్తున్నామో, సారీ, ఇక్కడ మనం చూపిస్తున్నామో ఈ రోడ్డు గుండా కుటాగుళ్ల నుండి మనకి అలాగే పోతే మరి కాలేజ్ సర్కిల్, కదిరిలో ఉన్నటువంటి కాలేజ్ సర్కిల్ నుండి Hindupur crossing, clock tower, Hindupur crossing, Hindupur crossing నుండి మరి అలాగే మనం చెప్పుకుంటూ పోతే దేవస్థానం బ్యాక్ సైడ్ కోనేరు, కోనేరు నుండి మరి అలాగే మనము పిల్లవంక కాలనీ, పిల్లవంక కాలనీ దగ్గర నుండి ఎంపీడీఓ ఆఫీస్, ఎంపీడీఓ ఆఫీస్ నుండి మళ్ళీ అలాగే ఈ యొక్క బెంగళూరు రోడ్లోకి వెళ్ళేటువంటిది ముందు. మరి ఈ యొక్క దారి గుండా కదిరిలో ట్రాఫిక్ కూడా ఇంతింతే అంత అయినట్టు కదిరి ప్రాంతంలో కూడా అభివృద్ధిలో భాగంగా 36 వార్డులు కూడా విస్తరించేటువంటి పరిస్థితులు. మరి ఇవన్నీ గుర్తెరిగే కదిరిలో ట్రాఫిక్ అనేటువంటిది ఆంక్షలు కూడా విధించారు, హెవీ వెహికల్స్ కదిరి గుండా పోకూడదు అని. మరి వాళ్ళకి టైమింగ్ అనేటువంటిది ఆ వెహికల్స్కి సంబంధించి ఆ లోడ్ అన్లోడింగ్ వాళ్ళకి టైమింగ్ తెలుసు. మళ్ళీ అలాగే ఇక్కడ కూడా కదిరి ప్రాంతంలో చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా, చెదురుమదురు సంఘటనలు కూడా జరిగినటువంటివి అనేకమైనటువంటి కోకొల్లలు ఉన్నాయి. ఇవన్నీ గుర్తెరిగే మరి మన రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించే మన కదిరి ప్రాంతంలో అన్ని పార్టీలు, పొలిటికల్ పార్టీలు, ఒక పార్టీ అని చెప్పకూడదు, అన్ని పార్టీలు, మరి ప్రజా సంఘాలు, ప్రజలు ముక్త కంఠంతో కదిరికి బైపాస్ రోడ్డు కావాలనే ఆలోచన విధానంతోనే ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటి నిర్మాణ దశలో మనకి ప్రారంభం నుండి నేటి వరకు దశల వారీ మనం ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి వీడియోస్ అయితే మనం ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని చూపించుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగానే ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో, ఇప్పుడు మనము ఇక్కడ నేమ్ బోర్డు ఇంకోటి కూడా చూడవచ్చు. ఇక్కడ నుండి కేవలం 133 కిలోమీటర్లు, కేవలం 33 కిలోమీటర్లు పులివెందుల పట్టణం కూడా ఉంది. మరి అక్కడ నుండి మనము ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా దగ్గరలో ఉన్నాయి కనుక ఈ యొక్క ఏవైతే హెవీ వెహికల్స్కి మరి అలాగే కదిరి ప్రజలకు కూడా, కదిరి ప్రాంతం కూడా ఇరుకిరుకు సందులు ఇరుకిరుకుగా ఉన్నటువంటి పరిస్థితులు. ఇప్పుడున్నటువంటి బైపాస్ రోడ్డు కదిరిలో ఏదైతే ఉందో ఆ బైపాస్ రోడ్డు గతంలో ఊరి చివర ఉండినటువంటిది ఇప్పుడు మనం చూస్తున్నాడు ఈ విధంగా ఉండినటువంటిది. మరి కాలక్రమేపీ కదిరి అభివృద్ధిలో భాగంగా పట్టణము పంచాయతీ నుండి ఈరోజు గ్రేట్ మున్సిపాలిటీ వరకు వచ్చింది కనుక 36 వార్డులు విస్తరించాయి కనుక దానిలో భాగంగా కదిరి కూడా అభివృద్ధిలో భాగంగా ఇప్పుడు ఏదైతే మనం ఈ బైపాస్ రోడ్డు చూస్తున్నామో భవిష్యత్తు కాలంలో వర్ధమానంలో కూడా కదిరిలో ఇప్పుడు ఏదైతే బైపాస్ రోడ్డు ఉందో అలాగా ఈ యొక్క బైపాస్ రోడ్డు ఇరువైపులా కూడా పారిశ్రామికంగా కావచ్చు, అభివృద్ధిలో భాగంగా పారిశ్రామికంగా హౌసింగ్ కావచ్చు, మా పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఈ ప్రాంతం గుండా కూడా ఏర్పాట్లు చేసుకునే అవకాశం ఉంటుంది అని ఆశించవచ్చు.